రాష్ట్రంలో ఒక బలమైనటువంటి మార్పు జరగటానికి ముఖ్యంగా అనేక రాజకీయ పార్టీలు ఏదైతే బహుజన ఉద్యమ ఎజెండాతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీ, అదేవిధంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిని నిర్మించడంలో భాగంగా మరి ఇక్కడ అనేక పార్టీలు కలయికతోటి ఈ తెలంగాణ బహుజన కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణలో ఏదైతే గత అనేక సంవత్సరాల నుంచి ఈ తెలంగాణ ప్రాంతంలో రెండు వర్గాలు మాత్రమే, రెండు కులాలు, రెండు వర్గాలు మాత్రమే మరి రాష్ట్రాన్ని మరి ఏకధాటిగా పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో రెండు మూడు కులాల యొక్క పరిపాలనే కొనసాగుతూ ఉంది. అంటే రెండు మూడు కులాలే ఈ రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తే మిగిలిన కులాలన్నీ కూడా ప్రేక్షకులుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ దేశంలో కులాల యొక్క సమూహమే ఉంది. కాబట్టి కులాల యొక్క సమూహం ఉన్నప్పుడు ప్రతి కులానికి కూడా అసెంబ్లీలో కానీ, పార్లమెంటులో కానీ, లేకపోతే విద్యా ఉద్యోగ రంగాల్లో కానీ ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, ఇతర పార్టీలు కానీ మూడు నాలుగు కులాలకు మాత్రమే ప్రాతినిధ్యం ఇస్తూ మిగిలిన కులాలకు అసలు ప్రాతినిధ్యమే లేనటువంటి పరిస్థితిని కొనసాగిస్తూ ఉంది. కాబట్టి మరి ఇటువంటి బీసీలు రాజకీయ బానిసలుగా ఉంటూ, అదేవిధంగా మరి ముస్లిం సమాజం అంతా కూడా బానిసలుగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దేశంలో ఒక 30-40 కులాలే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాయి. అదేవిధంగా ఈ రాష్ట్రంలోనైతే రెండు మూడు కులాలే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాయి. కాబట్టి మరి కులాల సమూహము అని అంటే మిగిలిన కులాలన్నీ మరి వాటికి చట్టసభలలో కానీ, అసెంబ్లీలలో కానీ, విద్యా ఉద్యోగ రంగాల్లో కానీ ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఎంతకాలం 79 సంవత్సరాలు అయింది. కాబట్టి 79 సంవత్సరాల కాలంలో కూడా మెజారిటీ అంటే ముస్లిం సమాజము, బీసీ సమాజానికి అసెంబ్లీలోనే ప్రాతినిధ్యం లేకపోతే, గోడును విడిపించుకోవటానికి అవకాశం లేకపోతే ఇంకా ఏం ప్రజాస్వామ్యము అని చెప్తాం? కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది, దాన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ తెలంగాణ బహుజన ఫ్రంట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో మరి ఇప్పుడున్నటువంటి గతంలో ఉన్నటువంటి టీడీపీ, కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ ఈ పార్టీలు ఏ విధంగానైతే మోసం చేసి మరి రాజకీయ బానిసత్వాన్ని పెంపొందించడం జరిగిందో, ఈ ప్రజానీకాన్ని విముక్తి చేయడం కోసమే ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు ఈ కూటమి ఆవిర్భవించింది. ఇప్పుడు తినటానికి తిండి ఉంది, కొన్ని బట్టలు కట్టుకోగలుగుతున్నాం, కొన్ని వసతులు ఉన్నాయి.
కానీ ఇవే ముఖ్యం కాదు, రాజకీయంగా బానిసత్వంలో ఉన్నటువంటి వాళ్ళను విముక్తి చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకెంతో కాలం సహించడానికి వీల్లేదు. గ్రామాలకు వెళ్లాల్సిందే. గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ సమాజం, ఎస్సీ ఎస్టీ మైనార్టీల సమాజం అంతా ఆయా అగ్రకుల పార్టీల కబంధ హస్తాల్లో చిక్కుకొని ఉన్నారు. వాళ్ళను లిబరేట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ కూటమి మీద ఉంది. ఎందుకనంటే ఆయా పార్టీలలో అతుక్కొని పోయి వాళ్ళకే ఓట్లేస్తూ ఎవరైతే మోసం చేస్తున్నారో మోసం చేసే పార్టీలనే గెలిపిస్తున్నటువంటి ప్రజానీకానికి ఒక అవగాహన లేక ఒక అమాయకత్వంలో ఉన్నటువంటి ప్రజానీకం ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్టీల ద్వారా ఉన్నటువంటి క్యాడరు గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి ఆ విధంగా అమాయకంగా ఉన్నటువంటి ప్రజానీకాన్ని లిబరేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మారాల్సింది బీసీలే, మారాల్సింది ముస్లింలే. ఎస్సీ ఎస్టీలకు కూడా రాజకీయ రిప్రజెంటేషన్ ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రులు అయ్యే అవకాశం లేదు, అదేవిధంగా మంత్రులు అయ్యే అవకాశం లేదు, నిజమైనటువంటి పరిపాలన ఉండాల్సినటువంటి ఉండే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళను కూడా ఏంటంటే నిజమైనటువంటి పరిపాలకులుగా మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఇక బీసీలకైతే అసలు ఎలాంటి ప్రాతినిధ్యం లేదు, వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు. దేశంలో ఒక 100, 150, 120, మొత్తం దేశంలో 6000 కులాలు ఉంటే మొత్తం ఒక 120 కులాలే అక్కడక్కడ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కొనసాగుతున్నారు. ఈ రాష్ట్రంలోనైతే ఒక 6-7 కులాలు మాత్రమే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కొనసాగుతున్నారు. మిగిలిన వాళ్ళంతా రాజకీయ బానిసత్వంలోనే ఉన్నారు. కాబట్టి దీన్ని విముక్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి రానున్న కాలంలో తెలంగాణ ప్రాంతంలో ఇప్పటి వరకు కమ్యూనిస్టులు కానీ ఇతర పార్టీలు కానీ మరి కులాన్నే గుర్తించలేదు. ఈ దేశంలో కులాల పరంగానే అణిచివేత జరుగుతుంది, కులాల పరంగానే మొత్తం ఏంటంటే అన్యాయం జరుగుతున్నాయి, ఉద్యోగాల పంపిణీ జరుగుతుంది, అన్ని కులాల పరంగానే జరుగుతున్నాయి. ఇంకా కులాన్నే విస్మరించినాక ఇంకా నువ్వు చేసేది ఏంది? ఓపెన్ కాంపిటీషన్ లో దొరికిన వాళ్ళందరూ ఓసీలే, రెడ్డి సమాజమే, వెలమ సమాజమే. ఓపెన్ కాంపిటీషన్ లో దొరికేదంతా కూడా వీళ్ళనే దొరుకుతున్నారు, వాళ్ళనే ఎమ్మెల్యేలు చేస్తున్నారు. కులాల ప్రకారంగా మరి గుర్తిస్తేనే కదా గౌడుల నుంచి, యాదవుల నుంచి, పద్మశాల నుంచి, నై బ్రాహ్మణ్ నుంచి, కుమ్మరి కమ్మరి నుంచి దొరికేది. కులాలను విస్మరించేసిన తర్వాత ఓపెన్ కాంపిటీషన్ లో అందరూ ఒకటే కులం వాళ్ళు దొరుకుతారా? కమ్యూనిస్టులందరికీ, కాంగ్రెస్ వాళ్ళందరికీ, బీజేపీ వాళ్ళందరికీ, బీఆర్ఎస్ వాళ్ళందరికీ ముఖ్యమంత్రులు ఈ కులాల నుంచే దొరుకుతున్నారు, ఓపెన్ కోటా నుంచే లభిస్తున్నారు. ఇక మిగిలిన కులాలు లభించడం లేదు. కాబట్టి ఈ కులాలను గుర్తించినటువంటి పార్టీలన్నీ ఈ దేశానికి శత్రువులే. కాబట్టి ఖచ్చితంగా కులాలను గుర్తించి వాటాను ఇస్తేనే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఆ ఉద్యమాన్ని నడిపించడం కోసమే కాన్షీరామ్ గారు, అదేవిధంగా పూలే, అంబేద్కర్ గారు ఆ వారసత్వాన్ని కొనసాగించారు. దాన్నే ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు బహుజన కూటమి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరినీ కుప్పనూకి, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ కుప్పనూకి మొత్తం ఏంటంటే కులాల సముదాయాలకే కమ్యూన్ అంటే కులమే. కమ్యూనిస్టు పార్టీలు కమ్యూన్ అని పెట్టుకొని గౌడ కమ్యూను, అదేవిధంగా మాదిగ కమ్యూను, మాల కమ్యూను, అదేవిధంగా నాయ బ్రాహ్మణ కమ్యూను, ఈ కులాలను వదిలిపెట్టేసి ఇంకా నువ్వు చేసేదేముంది? కులాలనే వదిలిపెట్టేసినాక నువ్వు ఎవరి కోసం పోరాటం చేస్తున్నావు? ఎవరికి ప్రాతినిధ్యం కావాలని అడుగుతున్నావు? నీ పార్టీల ద్వారా ఈ కులాలనే వదిలేసి ఇంకా నువ్వు చేసేదేముంది? కాబట్టి సమూలమైనటువంటి మార్పుల కోసమే ఒక ప్రక్షాళన జరిగే విధంగా ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 42% అనేది మొత్తం ఏంటంటే దానికోసం జాతీయ స్థాయిలో ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. అది చేస్తున్న క్రమంలోనే అంతిమ పోరాటం అయితే రాజ్యాధికారాన్ని అన్ని కులాలకు, అన్ని వర్గాలకు పంపిణీ చేయటమే దీని యొక్క లక్ష్యం. కాబట్టి చిన్న చిన్న సమస్యల మీద పోరాటం చేసినా చివరికి ఏంటిది అని అంటే రాజకీయ రిజర్వేషన్లు బీసీలకు సాధించడం కూడా ఒక లక్ష్యం, 42% సాధించడం లక్ష్యం. ఎస్సీ ఎస్టీ సమాజానికి కూడా ముఖ్యమంత్రులు అయ్యే విధంగా సాధించడం అనేది కూడా ఒక లక్ష్యమే. బీసీ జనాభాకు, బీసీల జనాభా ప్రకారం ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు సంచార కులాలకు, ఎంబీసీ కులాలకు లభించే విధంగా ఉద్యమాన్ని రూపొందించడమే ఇప్పుడు చేయాల్సింది. కాబట్టి 3 సంవత్సరాలు రానున్న కాలంలో తెలంగాణలో గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి సదస్సులను నిర్వహించి ఈ పార్టీలు చేసే మోసాన్ని తెలియజేస్తూ బహుజనులంతా కూడా అమాయకంగా మోసం చేసే పార్టీల చుట్టే తిరుగుతున్నారు. సంఘాలు, ప్రజానీకం, ఓటర్లంతా కూడా ఎవరైతే ఎక్కువ మోసం చేస్తున్నారో వాళ్ళ చుట్టే తిరుగుతున్నారు. కాబట్టి వాళ్ళను లిబరేట్ చేయటానికే ఈ కూటమి మరి నడుము కడుతుంది అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్.